ఓం నమస్తే గణపతయే. ప్రియ భగవద్బంధువులారా, రేపటి రోజున సర్వ అమావాస్య, దీనిని మహాలయ పక్ష ముగింపు కనుక మహాలయ అమావాస్య అని కూడా అంటారు. అలాగే సర్వపితృ అమావాస్య
అని కూడా దీనిని పిలుస్తారు. మనకు ప్రతి అమావాస్య కూడా పితృపర్వంగా శాస్త్రంలో చెప్పబడింది. శాస్త్రంలో చెప్పిన ఒక్క మాట చెప్పుకోవాలి అంటే అమావాస్య నాడు వారి వారి పితృదేవతలు వారి గృహం దగ్గర ఎదురు చూస్తూ ఉంటారట. ఈ ఇంట్లో వాళ్ళు ఏమైనా శ్రాద్ధాదులు తర్పణాదులు జరిపిస్తారా, వాటిని చూసి తృప్తి పొందుదామని. అలా జరపని ఇంటి వైపు వారు బాధగా చూస్తూ వెళ్ళిపోతారని, పితృశాపాన్ని కూడా ఇస్తారని కొందరు పెద్దలు శాస్త్రాల ద్వారా కూడా చెబుతూ ఉంటారు. ప్రతి మనిషి కూడా పుడుతూ మూడు రుణాలతో పుడతాడట. ఒకటి దేవరుణం, రెండు ఋషి రుణం, మూడు పితృ రుణం. ఇట్లా ఈ రుణాలు తీరతాయి అంటే, ఈ రుణాలు ఎలా తీరతాయి అంటే యజ్ఞేన దేవేభ్యః బ్రహ్మచర్యేణ ఋషిభ్యః స్వధయా పితృభ్యః అని శాస్త్రవచనం. యజ్ఞయాగాది క్రతువులు ఆచరించడం వలన దేవరుణాన్ని తీర్చుకోగలుగుతాం. బ్రహ్మచర్యాశ్రమ ధర్మాలను పాటించడం వలన ఋషి రుణాన్ని తీర్చుకోగలుగుతాం. అట్లాగే మంచి సంతానాన్ని కనడం వలన పితృరుణం తీర్చుకుంటాము. అట్లాగే పితృదేవతలకు సంబంధించి చేయవలసినటువంటి పితృ యజ్ఞాన్ని నిర్వర్తించడం వలన కూడా పితృ రుణాన్ని తీర్చుకోగలుగుతాం. అయితే ఈ పితృ రుణం తీర్చడం అంటే ఏమిటి అంటే వాళ్ళకి జరపవలసిన శ్రాద్ధాదులన్నీ కూడా సక్రమంగా శ్రద్ధగా జరపడం. అందున కొంతమందికి సకాలంలో జరిపేటువంటి అవకాశం లభించదు. చాలా మందికి కొన్నిసార్లు తిథులు తెలియవు. అటువంటి వాళ్లకు ఈ మహాలయ పక్షంలో శ్రాద్ధాదులు నిర్వర్తించడం, అందులో మహాలయ అమావాస్య అయినటువంటి రోజున వాళ్ళను ఉద్దేశించి తర్పణాదులు పిండ ప్రదానాదులు జరిపించడం, శ్రాద్ధాదులు నిర్వహించడం, వారి పేరున కొన్ని దాన ధర్మాది కార్యక్రమాలు జరిపించడం, అన్నదానం వస్త్రదానం ఇతోధికంగా జరిపించడం వలన పితృ రుణం తీర్చుకున్నటువంటి వాళ్ళు అవుతారు. మన కృతజ్ఞతను ఆవిష్కరించేటువంటి ఒక మహదవకాశం ఈనాడు మనకు లభిస్తుంది మహాలయ అమావాస్య నాడు. ఈ సాంప్రదాయం మన ధర్మంలోనే ఉందా అండి? మన ధర్మాల్లోనే ఇవన్నీ కూడా చెప్తారంటే అన్ని ధర్మాల్లో కూడా ఈ సాంప్రదాయాన్ని మనం చూడగలుగుతాం. ఆల్ ఫాదర్స్ డే అని క్రిస్టియానిటీలో మనకి ప్రత్యేకంగా చెప్పబడుతుంది పెద్దల పండగగా. మొహరం అనే ఒక పండగని ఆచరించడం ఇస్లాంలో పెద్దల యొక్క రుణాన్ని తీర్చుకోవడంగా మనం గ్రహించవచ్చు. అట్లాగే మనకి మహాలయ పక్షాలు, మహాలయ అమావాస్య కూడా ఇదే విధానాన్ని మనకి ప్రబోధిస్తూ ఉంది. అయితే కొంతమంది అంటూ ఉంటారు, ఎవరు ఆచరించాలి ఈ మహాలయ అమావాస్య విధులు అని అంటారు. ఈ మహాలయ అమావాస్యలు వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రుల్ని ఉద్దేశించి తండ్రి లేనటువంటి వాళ్ళు ఆచరించాలి అని చెప్తారు. కానీ తండ్రి లేనటువంటి వాళ్ళు శ్రాద్ధాదులు ఆచరించడానికి యోగ్యత లభిస్తుంది.
ఆ మాట అంతవరకు ఒప్పుకోదగ్గదే. కానీ కొంతమంది తల్లి మరణించిన వాళ్ళు, కొందరు అమ్మమ్మ తాతయ్య ఇట్లా పెద్దలు మరణించిన వాళ్ళు శ్రాద్ధాదులు జరపకపోయినా సరే వాళ్ళను స్మరించి ఈనాడు వాళ్ళని ఉద్దేశించి కొన్ని దానాదులు చేయటం వలన కూడా వారి రుణం తీర్చుకున్నటువంటి వాళ్ళు అవుతారు అని మనకి ఏ పురాణం ద్వారా ఈ విషయాలన్నీ కూడా చెప్పారు అంటే బ్రహ్మవైవర్త పురాణం ద్వారా తెలుస్తున్నటువంటి విషయం. పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటేనే సకాలంలో వివాహం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. మంచిది జీవిత భాగస్వామి లభిస్తుంది, ఐశ్వర్యం కూడా పితృదేవతల యొక్క అనుగ్రహమే. మనకి ఈ రోజు ఉన్నటువంటి ఆస్తిపాస్తులు, వ్యవహారాలు అన్నీ కూడా ఎవరి వల్ల లభిస్తున్నాయి, ఎవరి వల్ల మన వంశం బాగుంది, చక్కగా మంచి సంతానాన్ని ఎవరి వల్ల పొందుతున్నామంటే అదంతా కూడా పితృదేవతల అనుగ్రహమే అని మనకి శాస్త్రం ద్వారా అవగతమవుతున్నటువంటి విషయం. కాబట్టి అందరికీ కూడా పితృదేవతల యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభించాలి అని పరమాత్మని ప్రార్థిస్తున్నాను. అందరూ కూడా మహాలయ అమావాస్య నాడు ఆ పితృదేవతల్ని స్మరించి వాళ్ళ యొక్క అనుగ్రహానికి అందరూ కూడా పాత్రులు కండి. శుభం జయం.